తప్పయింది అని ఒక మాట చెప్తే ఏం పోతుంది? ఏం పోతుందండి? అహంకారం అడ్డొస్తుంది, చెప్పనివ్వదు. కానీ చెప్పాలి. చెప్తే వాళ్ళ మనస్సు సరిపోతుంది, ముందు నీ మనస్సు సరిపోతుంది, నీ మనస్సులో ఆ కష్టం ఉండదు. లేదు నువ్వు వాళ్ళని నెప్పించావు, రేపు వాళ్ళకేదో అయింది, లేదా నీకే ఏదో అయింది, వాళ్ళు లేరు నువ్వు లేవు, ఏమవుతుంది అప్పుడు? ఆ పాపం ఎక్కడ పోతుంది కదా. అందుకనే మనం తప్పు పొరపాటు చేశాము అని అనిపిస్తే ఆ తప్పుని వెంటనే సరిచేసుకోవాలి అని యుధిష్ఠిరుడు మనకు చూపిస్తాడు. చూడండి ఎంత అద్భుతం. అంత రాజు, ఆయనకేం అవసరం లేదు, హాయిగా కూర్చుని ఉండొచ్చు. కానీ ఇంత ఆలోచన చేశాడు మనస్సులో, అయ్యా నాకు దయచేసి ఆ ఉపాయాన్ని చెప్పు, ఈ కష్టం నుంచి నేను బయటపడాలి, నాకు మనశ్శాంతి లేదు అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయటం మాత్రమే కాకుండా ధింగ్మదీయమిదం రాజ్యం యత్ర భీష్మో న భానుజః, ఈ రాజ్యానికి ఒక ధిక్కారం అన్నాడు. ఛీ థూ తిట్టాడు, తన రాజ్యాన్ని తానే తిడుతున్నాడు. నాకెందుకు ఈ రాజ్యం, ఏం చేయాలి ఈ రాజ్యం కట్టుకుని నేను? ధింగ్ మదీయమిదం రాజ్యం, ఇక్కడ భీష్ముడు లేడు, ఇక్కడ నా అన్నగారు కర్ణుడు లేడు, నా గురువుగారు ద్రోణుడు లేడు, ఇలా అయిపోయింది నా రాజ్యం, ఇంకెందుకు ఈ రాజ్యం? అందుకనే తాభ్యాం విరహితం తద్వత్ దేహం చక్షుర్వివర్జితం, భీష్ముడు కర్ణుడు లేకుండా ఈ రాజ్యాన్ని నేను చూస్తూ ఉంటే రెండు కళ్ళు లేకుండా అయిపోయింది నాకు అనిపిస్తోంది. నేను రాజ్యం వచ్చినా కూడా సుఖించలేకపోతున్నాను అని కర్ణుణ్ణి గుర్తు చేసుకుని బాధపడుతున్నాడు. ఎందుకంటే పక్కనే అమ్మ ఉంది కదా, అమ్మ ఎంత బాధపడుతోంది కుంతి, ఇదంతా రాజ్యం కోసమే కదా జరిగింది. నేను ఇలా రాజ్యం కోసం ఆశపడకపోయి ఉంటే ఏదో పాచికలాడి రాజ్యం గెలుద్దాం అనుకున్నాను కదా, నేను కూడా మనస్సులో ఉందిగా దుష్టబుద్ధి, తెలియదు తెలియక ఏదో వచ్చింది కదా, అందుకేగా ఇదంతా వచ్చింది, ఈ యుద్ధం అంతా వచ్చింది. కర్ణుడు కూడా పోయాడు, అమ్మ బాధపడుతోంది. ఆవిడని చూస్తాడుగా ప్రతిరోజు, ఆవిడ బయటికి చెప్పదు కానీ ఆవిడ ముఖంలో తెలుస్తుంది కదా పాప ఎంత కష్టపడుతోంది ఆవిడ కుంతిమాత. అందుకోసం కర్ణుడిని గుర్తు చేసుకున్నాడు. అయ్యో కర్ణుడు లేడు, భీష్ముడు లేడు, ఇటువంటి రాజ్యం నాకు కావాలా, ఈ రాజ్యంలో ఉండి నేను చేసేదేమిటి అని బాధపడుతూ ఏ తపములనే జపములనే తీర్థ విలోకనములనే క్రతువులని జ్ఞాతి వధంబునరించిన పాతకము హరించును. ఇది ఆయన అడిగింది.
ఏ తపస్సులు చేయాలి, ఏ తీర్థయాత్రలు చేయాలి, ఏ యజ్ఞాలు చేయాలి, ఏ హోమాలు చేయాలి, ఏ కర్మలు చేయాలి నాకు ఈ పాపం పోవాలంటే? ఇది ఆయన అడిగింది. గురువుని అడగాలి, నాకు దారి చూపెట్టండి అని. చాలామంది వచ్చి మేము ఇది చేయాలనుకున్నాము, ఇది చేయొచ్చా అని అడుగుతారు. చాలా తప్పది. గురువుకే విడిచిపెట్టాలి. ఏం చేయమంటారో చెప్పండి, ఇవన్నీ ఉన్నాయి, ఏం చేస్తే నేను బాగుపడతాను అని అడగటం, అది ఆయన చూపిస్తున్నారు. ఏ తపములను, ఏ జపములను, ఏ తపస్సులు చేయాలి గురువుగారు చెప్పండి, ఏ జపాలు చేసుకోవాలి చెప్పండి, ఏ తీర్థ విలోకనములు, ఎక్కడ ఏ తీర్థయాత్ర చేయాలి, ఏ క్షేత్రానికి వెళ్ళాలి, ఏ క్రతువులను, ఏ యజ్ఞయాగాదులు చేయాలి. ఈ జ్ఞాతి వధం వనరించిన, తెలుగులో చాలా మంచి అనువాదం ఉంది జైమిని భారతాన్ని. ఈ జ్ఞాతి వధ దోషము నాకెట్లా పోతుంది, దాన్ని నాకు చెప్పండి అని ప్రార్థన చేశాడు. అప్పుడు వ్యాసుల వారు, మనకి అనిపిస్తూ ఉంటుంది ఇక ఈ కష్టం నుంచి బయటపడటానికి దారి లేదు అని, అయిపోయింది, ఇరుక్కుపోయాను అని. ఆ సందర్భంలో మన కోసం తలుపు తీసేవాడు గురువు. అటువంటి సందర్భంలో తలుపు తెరుస్తాడు ఆయన. అన్ని తలుపులు మూసుకుపోయాయి, అప్పుడు ఏదో ఒక తలుపు తెరుచుకుంటుంది. అందుకని ఆ సమయంలో గురు స్మరణ చేయాలి. వ్యాసులు వారు విన్నారు. విని ఆయన ఒక ఉపాయాన్ని చెప్పాడు. నాయన, ఇంత బాధపడాల్సిన అవసరం లేదు. నీలాంటి వాళ్ళు, నువ్వు రాజువి, ఎంత పెద్ద యజ్ఞాలు యాగాలైనా కూడా నువ్వు చేయవచ్చు. నీలాంటి వాళ్ళ కోసమే వేదము అశ్వమేధ యాగాన్ని చెప్పింది. ఆ అశ్వమేధ యాగాన్ని గనక నువ్వు చేసుకుంటే నీ పాపాలన్నీ కూడా పోతాయి. ఆయన ఒక ఉపాయం చెప్పారు. ఆహా, బ్రహ్మాండం, చాలా బాగుంది. కానీ అంత సులభం కాదు. అశ్వమేధ యాగం అనేది అంత సులభం కాదు, చాలా కష్టం. దీన్ని పూర్వంలో రాముడు, శ్రీరామచంద్రుడు చేశాడు. మూడు సార్లు చేశారు అశ్వమేధ యాగాన్ని శ్రీరాముడు. యాగం చేసి ఆయన భక్తుల పాపాలు పోగొట్టే శక్తి శ్రీరాముడికి అశ్వమేధ యాగంతో వచ్చింది అని చెప్తారు వ్యాస మహర్షి. మన భక్తుల పాపాల్ని రామనామ స్మరణంతో పోతుంది కదా. శ్రీరామ జయ రామ జయ జయ రామ చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
యొక్క నామంతో మన పాపాలు పోతున్నాయి. ఎలా అని అంటే ఆయన అశ్వమేధ యాగంతో ఆయనకు ఆ శక్తి వచ్చింది అని వ్యాసుల వారు అంటారు.
అది రాముడు మనకు చూపెట్టిన దారి. రాముడికి అవసరమా అవతార పురుషుడు? మన కోసం మనం మంచి పనులు చేయాలి, మంచి పనులతో మన పాపాలు పోతాయి అని ఒక దారిని ఆ వ్యాసులు వారు చూపెట్టి, రామేణాపి పురావీర హయమేధత్రయం కృతం యజ్ఞం కృత్వా తథా పుత్ర రాజ్యం పాలయ మారిష. ఆయన ఏడవద్దు, ఈ యజ్ఞాన్ని చేసుకుని హాయిగా సంతోషంగా నీ రాజ్యాన్ని నువ్వు పాలన చేసుకో అని ఆ వ్యాసులు వారు చెప్తూ, మా భయం కురు రాజేంద్ర నదోషస్తే భవిష్యతి తముపాయం కరిష్యామి ఏన పూతో భవిష్యసి. బాధపడుతున్నాడు కదా యుధిష్ఠిరుడు, చాలా పాపం చేసేసాను, చాలా కష్టం చేశాను, నాకు దీని నుంచి బయటపడే దారి లేదు. ఆయన దారి చూపిస్తున్నారు గురువుగారు. ఏం ఏం పర్వాలేదు, మనం చాలా కష్టం అనుకుంటాం, ఆయనకు అది చాలా తేలిక, చాలా సులభం. ఏ ఏం పర్వాలేదు, నేను నీకు దారి చూపిస్తాను, సులభంగా ఈ దీని నుంచి బయటపడతావు నువ్వు, ఈ కష్టం నుంచి బయటపడతావు అని వ్యాసులు వారు చెప్పి, అటువంటి ఆ ఉపాయమే రాజధర్మేణ యల్లబ్ధం శాసనాన్ మాధవస్యతు తద్రాజ్యంతు పరిత్యజ్య కస్మాద్ గంతుమిహేచ్ఛసి. యుధిష్ఠిర, ఇంకొక విషయం నువ్వు గుర్తుపెట్టుకో. నాకు ఈ రాజ్యం వద్దు, దీన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోతానని చెప్తున్నావే, ఇది ఎవరి వల్ల నీకు వచ్చింది ఈ రాజ్యం? ఎవరిప్పించారు? ఎవరిప్పించారు? krishna పరమాత్మ. ఆయన ఇచ్చిన దాన్ని కాదని వెళితే ఆయన ఊరికే ఉంటాడా? యుద్ధం వద్దు వెళ్ళిపోతాను అన్న అర్జునుడినే పట్టుకుని యుద్ధం చేయించాడే. గెలిచి నిన్ను కూర్చోబెడితే సింహాసనంలో నువ్వు వద్దని వెళ్ళిపోతే ఊరికే ఉంటాడు ఆయన? ఆయన్ని కాదని రాజ్యాన్ని వదిలేసి నువ్వు ఎట్లా వెళ్తావు? ఆయన కదా నీకు ఇప్పించాడు. మరి.